అందరూ కూడా ఆ నారద మహర్షి చెప్పినటువంటి వాక్కులు విని మనం ఎప్పుడు ఆచరించినామో ఆ పరమేశ్వరుని యొక్క కృప పొంది మనం తరించగలుగుతాము. దయా సఖా దయా, దయ ఉంటే చాలు సఖుడు స్నేహితుడు మన చెంత ఉన్నట్టే. శాంతి పత్ని, నాకు శాంతము క్షమ ఉంది నైనా, నీకు భార్య ఉందా అని అడిగినావు. నా ఒక యువ సన్యాసిని బ్రహ్మచారిని నా వేషధారణ చూసి నా బ్రహ్మ వర్చస్సు చూసి నువ్వు తెలుసుకోలేకపోయినావు. కేవలం నన్ను హేళన పట్టించడం నిమిత్తం అడిగినావు. కావున నీకు సమాధానం చెప్పుచున్నాను. నీకు భార్య ఉందా అని అడిగినావు. క్షమ పత్ని, క్షమాశీలుడనై విహరిస్తున్నాను. నాకు క్షమ ఉంది, శాంతము ఉంది. శాంతము నా చెంత ఉంటే భార్య ఉన్నట్టే. ఎవరికి క్షమ ఉంటుందో వాళ్ళకు భార్య ఉన్నట్టే అని వేదశాస్త్రాలు చెప్పుతున్నాయి, శాస్త్ర దృష్టాంతరములు. కావున క్షమ ఉంటే భార్య ఉన్నట్టే. ధర్మపత్ని తన చెంత ఉంటే ఆహార పానీయాలు వండి పెడుతుంది, పాదాలు ఒత్తుతుంది, సేవ చేస్తుంది అని గృహస్థాశ్రమ ధర్మంలో చెప్పబడినటువంటిది. ద అందుకోసమే శాంతి పత్ శాంతి పత్ని. అందుకోసం శాంత మార్గంలో పయ పయనిస్తే చాలు, ఎవరు దూషించినా, ఎవరు నిన్ను కొట్టినా తిట్టినా సర్వావస్థల యందు శాంతవ్రతము పూనినటువంటి వారలు ఒక అర్ధ శరీరము పంచించిన భార్యని బాగోగులు ఎలా చూసుకుంటూ ఉంటుందో అటు శాంతము కలిగినటువంటి వారి చెంత భార్య ఉన్నట్టే అని వేద శాస్త్రాలు చెప్పుచున్నాయి నాయనా. అందుకోసం నాకు భార్య కూడా ఉంది. అదే భార్య శాంతము అనే భార్య ఉంది అంటే శాంతమనే వ్రతాన్ని పూనినటువంటి వారికి మహాపతివ్రతి అయినటువంటి మహాసాధ్వి అయినటువంటి స్త్రీ భార్యగా ఉంటే ఎలా ఆనందం ఉంటున్నదో అట్టి భార్య ఉన్నట్టే శాంతవ్రతము పూనిన పుణ్యపురుషుల చెంత అని వేదము నిర్ణయించింది. వేదమాత ఘోషించి లోకానికి అందించిన దివ్య సందేశం ఇది. శాంతి పత్ని క్షమాపుత్ర, శాంతి పత్ శాంతి పత్ని క్షమాపుత్ర క్షమ, నాకు క్షమ ఉంది నైనా. క్షమ ఏవ శమ ఏవ యతీనాం హి క్షమీనాం సిద్ధికారకః. క్షమా క్షమావతాం మహీలోకః పరశ్చైవ క్షమావతాం.